Kumusta po? ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన స్పెషల్ రెసిపీ పన్నీర్ మసాలా, కానీ traditional వేలో. నేను దీన్ని మా కల్చర్లో వండుతున్నా. తెలుగులో రాతి చిప్ప అంటారు. ఇది రుచిని ఎక్కువ చేస్తుంది, ఇంకా గుమగుమలు వచ్చేలా వాసనని పెంచుతుంది. తెలుగుతో పాటు పాత భారతీయ సంప్రదాయాలను అర్థం చేసుకునే నా ఈ చిన్న ప్రయత్నం. 200 గ్రాముల పనీర్, కొంచెం అల్లం, 4 లేదా 5 పచ్చిమిర్చి మీ రుచికి సరిపోయేటట్లుగా, ఒక 10 వెల్లుల్లి బద్దలు, తరిగి ఉంచుకున్న ఒక పెద్ద ఉల్లి, కొత్తిమీర ఇంకా పుదీనా పక్కన పెట్టుకుంది. అవి తర్వాత వాడదాం. ఇప్పుడు రాతి చిప్ప తీసుకుని కొంచెం వేడి అయ్యాక పనీర్ని ఇలా వేగాక పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకొని పొయ్యి వెలిగించి కొంచెం నెయ్యి వేసి అందులో అల్లం, ఉల్లిపాయలు, వెల్లుల్లి ఇంకా పచ్చిమిర్చి వేసి బాగా వేగించండి. వేగాక కొంచెం కొత్తిమీర ఇంకా పుదీనాతో పాటు మెత్తగా రుబ్బండి. ఇప్పుడు మసాలా కోసం దాల్చిన చెక్క, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ఇంకా అనాస పువ్వు, లవంగాలు, ఇలైచి, బిర్యానీ ఆకుని వేసి వేగిస్తున్నప్పుడు మనం రుబ్బి ఉంచిన పేస్ట్ని కూడా ఇందులో వేసుకుని 5 నిమిషాలు పొయ్యి మీద ఉంచండి. ఇప్పుడు ఒక కప్ పెరుగు తీసుకుని అందులో 1 టీ స్పూన్ పసుపు, గరం మసాలా, కారంతో పాటు కొంచెం కొరియాండర్ పౌడర్ వేసి బాగా కలపండి. ఇప్పుడు పొయ్యి మీద ఉన్న మసాలా పేస్ట్లో ఇది కూడా వేసి కొంచెం నీళ్లు కలిపి బాగా వండనివ్వండి. నెయ్యి లేదా నూనె బయటికి తేలటం మొదలు అయ్యాక రుచికి సరిపడా ఉప్పు వేయండి. మీ దగ్గర కొంచెం క్రీమ్ ఉంటే వేయండి. ఇది తప్పనిసరి అయితే మాత్రం కాదు. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పనీర్ని తీసుకొని ఇందులో కలిపి పైన కొంచెం కసూరి మేతి జల్లి కలపండి. అంతే, గుమగుమల వాసనతో కూడిన పన్నీర్ మసాలా సిద్ధం. నాకు చపాతీ చేయటం ఇంకా రాదు, అందుకే రెడీగా ఉన్న పరాటాతో ఇది వడేస్తున్నా. మీరు చపాతీ ఎలా చేయాలో కామెంట్స్లో పెట్టండి. నేను నెక్స్ట్ టైం ట్రై చేస్తా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలు అయితే కొంచెం వండుకొని చపాతీ లేదా అన్నంతో పాటు తినండి. నేను పుట్టింది ఫిలిప్పీన్స్ దేశంలో. తెలుగు కుటుంబానికి చెందిన మా ఆయనని పెళ్లి చేసుకున్నా. వాటి గురించి వచ్చే వీడియోస్లో కొంచెం కొంచెంగా పెడతా. అంతవరకు సెలవు.